An ear infection.
They gave him amoxicillin and we're sending him home.
I'd like an M R I of the head and internal auditory meatus.
I'm not being discharged? What do you think is wrong?
I'll tell you when I know for sure. I don't want to scare you.
So ఏంటి, Ear Infection వస్తే మరి MRI వరకు అవసరమా? చెవు కారుతుంది కదండి, దాంట్లో ఏముంది, మెడిసిన్ ఇచ్చేయండి. ఇయర్ డ్రాప్స్ మెడికల్ షాప్కి వెళ్ళి తీసేసుకున్నాను నేను, ఒక ఏదో ఏ మెడికల్ డ్రాప్స్ ఇచ్చేసారు, అది నాకు పనిచేస్తుంది, మళ్ళీ ఓకే, మళ్ళీ పనిచేస్తుంది, ఓకే, ఇదే అవుతుంది. నేను ప్రతిరోజు చూసేది ఇదే. సో ఈ యొక్క మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తున్నారు, తీసేసుకుంటున్నారు, అసలు మీకు ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని మీకు ఎలా తెలుసు? ఫస్ట్ కారుతుంది అంటే ఏం కారుతుంది? ఫస్ట్ రక్తం కారుతుందా, చీము కారుతుందా, లేకపోతే అది వేరే ఏమైనా నీరు గ్లూ అని ఉంటుంది, అదా వంద రకాలు ఉంటాయండి. ఇప్పుడు అక్కడ చెప్తుంది అదే, మరి బ్రెయిన్కి ఇన్ఫెక్షన్కి వెళ్ళే ఛాన్స్ వస్తుంది అండ్ అప్పుడు మేము MRI తీయాల్సి వస్తుంది. మరి మరి MRI తీసుకోవాలి, అంతవరకు ఖర్చులు ఎందుకు మీకు? సో ఇలాగ వస్తుంది Ear Infection అంటే వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. ఇయర్ బ్లాక్ అంటే వెంటనే వ్యాక్సిన్ మెడిసిన్స్ వేసేసుకోకండి.